మొన్న హైదరాబాద్ నగరంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మాల సంఘాలన్నీ కూడా మరి హైదరాబాద్లో సమావేశమై తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ చైర్మన్గా మా మందాల భాస్కర్ గారిని పిహెచ్డి స్కాలర్ మరి చైర్మన్గా ఎన్నుకున్నాం. అట్లనే మరి నేను గ్రేటర్ హైదరాబాద్ మాల సంఘాల జేఏసీ చైర్మన్గా నేను వ్యవహరిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమంలో వచ్చిన మా తెలంగాణ మాల సంఘాల జేఏసీ వర్కింగ్ చైర్మన్ మా నరసింహయ్య గారు, మా ఉస్మానియా యూనివర్సిటీ నాయకుడు మా వీరస్వామి గారు, ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ జై భీమ్ తెలియజేస్తా ఉన్నాం. ఇలా మేము చెప్పొచ్చేది ఏదైతే 30 సంవత్సరాలుగా మాల సామాజిక వర్గాన్ని మరి ఉన్నంత వరకు మా అవతల మా సోదరులందరూ కూడా మమ్మల్ని అందరూ కూడా బదలాం చేసి, మరి మమ్మల్ని అందరినీ కూడా బ్లాక్మెయిల్ చేసి, మరి మా యొక్క మాతో ఉన్నటువంటి మంచితనాన్ని ఆసరాగా చేసుకొని బలహీనత అనుకొని ఏదో ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వచ్చి మరి అందరినీ కూడా మరి మాలలను దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేసిండో దీని అంతా కూడా మేము గమనిస్తూ ఉన్నాం. మొన్న సుప్రీంకోర్టులో మరి అప్పుడే తీర్పు వస్తూ ఉన్నది. తీర్పు వస్తూ ఉన్న క్రమంలో మరి పెద్దలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అందరినీ సమానంగా చూడాల్సినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు మరి ఏదైతే మాలల సహకారంతో ముఖ్యమంత్రి అయినాడో, మాలల సహకారంతో పిసిసి ప్రెసిడెంట్ అయినాడో, మరి అట్లాంటి రేవంత్ రెడ్డి గారు అందరికీ సమన్వయం చేయకుండా కనీసం జడ్జిమెంట్ ఏమొస్తుందనేది కూడా చూడకుండా టీవీలో స్క్రోలింగ్ వస్తున్నది, కాపీ కూడా రాలేదు, మేము అప్పుడే ఆర్డినెన్స్ తీసుకొస్తామని చెప్పి మరి చెప్తా ఉంటే న్యాయం అనేది కూడా ఇద్దరికి సమానంగా ఉండాలి. ఇప్పుడే మా భాస్కర్ చెప్పిండు రోస్టర్ విధానం ఇవన్నీ కూడా మాకు తెలుసు, ఇవన్నీ కూడా నష్టం జరుగుతుందనే. అందుకే మేము ఏం చెప్పినామంటే మీరందరూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు మాల మాదిగల మేధావులను కూర్చోబెట్టండి, మాల ఎమ్మెల్యేలను కూర్చోబెట్టండి, మాదిగ ఎమ్మెల్యేలను కూర్చోబెట్టండి, కూర్చోబెట్టి మేధావులు, ప్రొఫెసర్లు, మరి విద్యావంతులు అందరినీ కూడా కూర్చోబెట్టి దీని మీద కూలంకషంగా చర్చించండి అని చెప్పినాం. ఎక్కడ కూడా చర్చించలేనా కేవలం రాజకీయాల కోసమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాల మాదిగల్లో మరి చిచ్చు పెట్టి తప్పకుండా మేము చేయాలని చెప్పి ఏకపక్షంగా చేసినాడు. కానీ ఎక్కడ కూడా సమన్వయం పాటించలేదని చెప్పి ఈ సందర్భంగా తెలంగాణ మాల సమాజానికి, తెలంగాణ ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఆయన ఏం చేసినాడు? సుప్రీంకోర్టు ఏం చెప్పింది? అయ్యా మీరు ఒకవేళ వర్గీకరణ చేసుకోవాలనుకుంటే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను మీరు బేరీజ్ వేసుకోండి, మరి ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి వెనుకబాటుతనాన్ని గుర్తించండి, మరి క్రిమిలేయర్ పద్ధతి కూడా పాటించండి అని చెప్పి చెప్పిండు. కానీ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ఎక్కడ కూడా పాటించకుండా ఏకపక్షంగా ఎందుకు క్రిమిలేయర్ ఎందుకు తీసిస్తామండి రేవంత్ రెడ్డి గారు? అంటే మీరు రాజకీయ లబ్ధి కోసమే ఇక్కడ ఎంపరికల్ డాటా అంటే ఎవరు చదువుకున్నారు, ఎవరు విద్యావంతులైనారు, ఎవరు బాగుపడినారు, దీని మీద ఎక్కడ కూడా లెక్కలే లేవు.
మరి ఇవన్నీ కూడా ఏం లేకుండా ఏకపక్షంగా మరి షమీమ్ అఖ్తర్ గారిని కమిషన్ చేసినారు. చాలా సంతోషం. షమీమ్ అఖ్తర్ గారి రిపోర్టును అసెంబ్లీలో అందరు ఎమ్మెల్యేలకు ఇచ్చినారా మీరు? ఎందుకు ఇవ్వలేదు? ఆ రోజు మా వివేక్ గారు మంత్రిగా లేకుండా అడిగినాడు, అయ్యా మాకు ఇవ్వండి అని చెప్పి మా మాల ఎమ్మెల్యేలు కూడా అడిగినారు. షమీమ్ అఖ్తర్ రిపోర్ట్ మీద చర్చిద్దాం, అధ్యయనం చేద్దాం, దీని మీద కూలంకష చర్చిద్దాం అని చెప్పిండు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనసులో ఒకటే కూడా పెట్టుకోండు, ఏదైతే పోయి వర్గీకరణ చేసేద్దామనే ఒక నిర్ణయానికి వచ్చాడు. కానీ ఇది న్యాయ నిపుణులతో చర్చిస్తూ ఉన్నది, మాల సంఘాలు చేసి ఇది నిలబడదనే మాట నేను మరొకసారి తెలియజేస్తూ మాల విద్యార్థులకు ఇలా పూర్తిగా నష్టం జరుగుతూ ఉంది. ఇలా మెడికల్ సీట్లలో కానీ, ఇంజనీరింగ్ సీట్లలో కానీ, ఆఖరికి ఉద్యోగులలో కూడా మరి అనేక మంది కూడా ఇబ్బంది జరిగే కార్యక్రమం ఉంది. మాల విద్యార్థులకు పూర్తి అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఈ మాలల భవిష్యత్తు కోసం తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ మరి విస్తృతం పోరాటం చేస్తుంది. మాల విద్యార్థుల కోసం ఏ త్యాగానికైనా సిద్ధంగా ఉంటుందనే మాట. రాజకీయాలు నువ్వు పక్కకు పెట్టండి రేవంత్ రెడ్డి గారు, మీరందరూ కూడా అందరినీ కూర్చోబెట్టి చర్చించిన తర్వాత చేయాలంటే ఎక్కడ కూడా వినలేదు ఆయన. కాబట్టి దీనికి మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. మాల విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది, దీని మీద అందరూ కూడా స్పందించాలని చెప్పి అన్ని రాజకీయ పార్టీలకు, ముఖ్యంగా మా మాల ఎమ్మెల్యేలను కూడా మీరందరూ కూడా స్పందించాలి, అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారిని అడగాలని చెప్పి ఈ సందర్భంగా మహబూబ్నగర్లో ఏర్పాటు చేసిన మా మంత్రి నరసింహయ్య గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రెస్ మీట్కు మరి మీ ద్వారా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మాల ఎమ్మెల్యేలారా, మీరందరూ కూడా మన వాళ్ళ భవిష్యత్తు నాశనం అవుతూ ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా నోరు విప్పాలి, లేకపోతే భావితరాలు మిమ్మల్ని క్షమించి అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, రేవంత్ రెడ్డి గారు ఒకవేళ న్యాయం చేయకపోతే తప్పకుండా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది మాల సంఘాల తరఫున, మాల నాయకుల తరఫున అని చెప్పి మేము రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తూ మీ అందరికీ కూడా జై భీమ్ తెలియజేస్తూ ఉన్నాం.
చేసినటువంటి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ పక్షాన ఉద్యమ జైభీం తెలియజేస్తా ఉన్నాను, కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. ఈ విలేకరుల సమావేశానికి విచ్చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ చైర్మన్ మందాల భాస్కర్ గారికి, అదేవిధంగా గ్రేటర్ హైదరాబాద్ చైర్మన్ బేరా బాలకిషన్ గారికి, అదేవిధంగా రాష్ట్ర కో చైర్మన్ అన్న వీరస్వామి గారికి, మిగతా జిల్లా నాయకులకు, రాష్ట్ర నాయకులకు అందరికీ కూడా ఉద్యమ జైభీం తెలియజేస్తూ, ఏదైతే ఆగస్టు 1న సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందో ఆ తీర్పుకు అనుగుణంగా ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ను పాటించకుండా ఆ తీర్పు వచ్చిన వెంబడే రేవంత్ రెడ్డి గారు కనీసం ఆ తీర్పును చదవకుండా, కనీసం మేధావులతో చర్చించకుండా ఆ తీర్పు ఏమొచ్చిందని కూడా కూలంకషంగా క్షుణ్ణంగా పరిశీలించకుండా నేను ఎస్సీ వర్గీకరణ చేస్తాని చెప్పడంలోనే ఆయన ఒక వర్గానికి కొమ్ము కాస్తున్నాడు అనేది తేటతెల్లమైంది. నిజంగా తెలంగాణ రాష్ట్ర ఎస్సీల మీద ఆయనకు అభిమానమే ఉంటే, నిజంగా అందరికీ న్యాయం చేయాలని ఒక ఆలోచన ఉంటే ఖచ్చితంగా అసెంబ్లీలో ఒక చర్చ జరిపేవారు. కనీసం అసెంబ్లీలో ఏదైతే వన్ మెన్ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఉందో ఆ రిపోర్ట్ని కూడా కనీసం చర్చించకుండా ఏకాభిప్రాయంగా ఎస్సీ వర్గీకరణ చేయడం అనేది దుర్మార్గమైన చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. ఏదైతే అందరూ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఎంతో సంతోషంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని జరుపుకుంటారు. కానీ ఆ రోజు జీవో 99 తీసుకొని వచ్చి మాలల హక్కులను గొంతు కోసిన పరిస్థితి కనబడతా ఉన్నది. అంటే ఏ రోజైతే మేము మా హక్కుల కోసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన జీవితాన్ని త్యాగం చేసిండ్రో ఆయన జయంతి రోజే మా గొంతులు కోసినటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డి గారు తీసుకొని వచ్చిండ్రు. అంటే ఈరోజు రోస్టర్ విధానంలో మాకు ఈరోజు మాలలకు 22 రోస్టర్ పాయింట్ ఇచ్చిండ్రు. ఏదైతే రోస్టర్ పాయింట్ల ద్వారా కనీసం మొన్న శాతవాహన యూనివర్సిటీలో ఇచ్చినటువంటి ఏదైతే 35 పోస్టులు ఉన్నాయో ఆ పోస్టులో కనీసం ఏ ఒక్క పోస్టు కూడా మాలలకు లేదనేది చెప్పదలుచుకున్నాం. అంటే మేము అగ్రవర్ణ పేదల కన్నా అసలు మాలలకు రిజర్వేషన్ ఉన్నదా అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. నిజంగా అగ్రవర్ణ పేదలకు 10% రిజర్వేషన్ ఇస్తున్నటువంటి ప్రభుత్వాలు ఎందుకు మాలలకు 5% ఇచ్చి ఈరోజు ఏదో ఎస్సీ కులంలో ఉన్నారు, రిజర్వేషన్ అంటరానితనం అనుభవిస్తున్నారని ఒక పక్క చెప్పుకుంటేనే వాళ్ళ గొంతులు కోసి ఈరోజు సామాజికంగా ఆర్థికంగా అన్ని రంగాల్లో పూర్తిగా విద్యకు దూరం చేసే పరిస్థితి ఉన్నది, ఉద్యోగాలకు దూరం చేసే పరిస్థితి ఈరోజు ఏదైతే ఎస్సీ వర్గీకరణ ద్వారా ఈరోజు రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల పూర్తిగా మాల సమాజం అనేది వెనుకబాటు గురవుతూ ఉన్నది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు దీన్ని పునర్పరిశీలించాలి. ఎందుకంటే పూర్తిగా మాలలు విద్యా ఉద్యోగ రంగాల్లో వెనుకబాటు గురవుతున్నారు కాబట్టి ఈ రోస్టర్ పద్ధతిని వెంటనే ఉపసంహరించుకొని పునర్పరిశీలించి నిజంగా అన్ని దళిత కులాలకు ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ఉందో నిజంగా వెనుకబడిన కులాలకు పెద్దపీట వేయమని సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇచ్చింది. సుప్రీంకోర్టుని బేఖదర్ చేస్తూ నిజంగా వెనుకబడిన కులాలు కులగణన చేయమని చెప్పింది. కులగణన చేయకుండా నీవు ఏకతాటిగా ఒక నిర్ణయానికి వచ్చి ఎస్సీ వర్గీకరణ చేసి అన్ని ఎస్సీల కులాల్లో ఒక చిచ్చు పెట్టి ఈరోజు విచ్ఛిన్నం చేసినటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. కాబట్టి నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా అందరికీ కూడా సమన్యాయం చేయాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంగా మాలల ఆగ్రహానికి గురికాక తప్పదని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. రేపు రాబో స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా మాలలు బుద్ధి చెప్తారని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
వ్యతిరేకంగా పోరాడతాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిర్వహిస్తున్న మాల వ్యతిరేక
విధానాలకు వ్యతిరేకంగా పోరాడతాం.
నిరసనగా